వాయిస్ నాకు వస్తుంది.
మా కాంట్రాక్ట్ స్టాఫ్ స్టాఫ్ నర్సెస్ అందరి తరఫున తెలియజేయ
కానీ బాగా పెట్టు, కనపడలే.
సార్, మేము state wide all contract staff nurses పదివేల మంది మేము కాంట్రాక్ట్లో పది సంవత్సరాలుగా, గత పదహైదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న వాళ్ళం ఉన్నాము. పది సంవత్సరాలుగా అండర్ డిఎంఈ కింద మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము కాంట్రాక్ట్లో. పదహారు సంవత్సరాల నుంచి రెగ్యులర్ పోస్టులు అన్నాయి కానీ ఇంతవరకు మాకు విడుదల చేయకోకుండా ఇప్పుడు two years in service staff, A N M to G N M in service చేసిన స్టాఫ్ నర్సెస్కి one G O number one one five విడుదల చేసి మా స్టాఫ్ నర్సెస్ పోస్టులను వాళ్ళని తీసుకొచ్చి ఫిల్ చేయడము ఇది అన్యాయంగా మేము భావిస్తూ మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరి తరఫున మీకు విన్నపం చేయుచున్నాము. మా స్టాఫ్ నర్సెస్ రెగ్యులర్ పోస్టులను మాకే విడుదల చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆల్ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ను రెగ్యులర్ చేయవలసిందిగా మీకు మనవి చేస్తున్నాము. అలాగే అనంతపూర్ జిల్లాకి వస్తే మూడు వేల మంది అండర్ డిఎంఈ కింద, దాదాపు రెండు వేల మంది పిహెచ్సి సిహెచ్సిల కింద కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ఉన్నాము. Total state wide ten thousand members above ఉన్నాము. దయచేసి మా అందరికీ రెగ్యులరైజేషన్ చేయాల్సిందిగా కోరుచున్నాము.